నమస్కారం ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం ప్రధానంగా మిరప తోటల్లో ఎర్రనల్లి తామర ఎటాక్ ఏటా అలాగే పండాకు తెగులు అలాగే ఎక్కడ చూసినా కానీ ఫ్లవరింగ్ లేకపోవడం చలిమల్లింది కాబట్టి తోటలు అనేది ముడతలు ఎక్కువగా ఉండడం ఇవన్నీ సమస్యలు వస్తాయి మిరపలో ప్రధానంగా తెల్లదోమ పచ్చదోమ అలాగే ఎర్రనల్లి ట్రిప్స్ అలాగే ఈ యొక్క మంచిగా ఫ్లవరింగ్ రావడానికి ఎక్కడా ఎందుకంటే కాపు దడే క్రాస్ సెట్టింగ్ కాపు పడే దశ కాబట్టి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క శక్తిని మీకు అంటే మనం కూడా స్ప్రే చేయడం రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది సో మంచి ఎక్సలెంట్ రిజల్ట్ ఉండడం జరిగింది సో ఇందులో మనకు వచ్చేసి రెండు డబ్బాలు ఉంటాయండి సో ఒకటి వచ్చేసి మనకి కి అలాగే పూతాఖా బాగా రావడానికి దూరం చేస్తుంది రెండోది వచ్చేసి మనకి ఎర్రనల్లి ట్రిప్స్ ఇది రెండు కూడా రెండు వందల యాభై ఎంఎల్ అయితే ఉండడం జరుగుతుంది ఈ శక్తి మందును మీ పంట పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి గుర్చే అవకాశం ఉంది సో ఇది చూసుకున్నట్లయితే నానోఫిల్ క్రాప్ సైన్సెస్ ఇది వచ్చేసి మనకి కెమికల్ కంపెనీ అండి నానోఫిల్ క్రాప్ సైన్సెస్ అలాగే సో ఇందులో ఉన్నటువంటి చూసుకోవచ్చు సీవిడ్ ఎక్స్ట్రా మిలిటన్ సబ్ అన్ని రకాల టెక్నికల్స్ ఇందులో అయితే ఉండడం జరిగింది సో కలిపి మీ మిరప పంట పనులు స్ప్రే చేసుకుంటే రిజల్ట్ మంచిగా వచ్చే అవకాశం ఉంది ఆంధ్ర తెలంగాణ కర్ణాటక రైతులందరూ కూడా వాడడం జరుగుతుంది సో ప్రధానంగా బ్యాడ్గి సీడ్ తేజ రకాలు అన్నిటిలో కూడా క్రాప్ సెట్ కాకపోవటం ఇప్పుడు కూడా వర్షాలు బాగాపడడం వల్ల తోటలన్నీ కూడా ఈల్డింగ్ వెనక వెనడం జరిగింది కాబట్టి ఎరణాలి తామరపురి అటాకులు అన్నింటినీ కూడా తట్టుకొని మీ మిరప పంట పనులు ఐదు నుంచి పది గంటలు కాపు రావడానికి ఈ యొక్క శక్తి ప్రోడక్ట్ మీకు దోహదం చేస్తుంది ఐ సోదాలు ముందుకు తెలియజేయడం జరుగుతుంది పడం పూతాఖాతా వచ్చి పది నుంచి పదిహేను కింటాలు కాయలు పడ్డానికి దోహదం చేస్తుంది రైస్ సోదరులు గమనించి మీ మిరప పంట పనుల్లో ఈ యొక్క శక్తిని వాడుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది